నమస్తే, అధికారం కార్యక్రమానికి స్వాగతం. నేటి అధికార కార్యక్రమంలో చర్చించడానికి ముస్లిం ఓట్లను దండుకుంటున్న కమ్మారెడ్డి పార్టీలు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో వెలమారెడ్డి పార్టీలు. ముఖ్యంగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ముస్లింలు చట్టసభల్లో దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జగన్ రెడ్డి తీసిన సర్వేలో 8% తేలగా, గతంలో సమగ్ర కుటుంబ సర్వేలో కేసీఆర్ గారు తీసిన లెక్కల ప్రకారం 12% తేలింది తెలంగాణలో ముస్లిం జనాభా. అయినా దానికి తగ్గట్టుగా చట్టసభల్లో మాత్రం ప్రాతినిధ్యం లేకపోవడం చాలా అన్యాయం. దీని మీద ఈరోజు చర్చించడానికి ఆంధ్రప్రదేశ్ BSP కోఆర్డినేటర్గా retired DGP doctor J Purnachandra గారు మనతో ఉన్నారు. అలాగే జనం సాక్షి ఎడిటర్ రైమన్ గారు మనతో ఉన్నారు. ముందుగా డాక్టర్ జె పూర్ణచంద్రరావు గారిని దీని మీద కులకుశంగా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఈరోజు మీరు ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించిన ముస్లిం పాపులేషన్, దానికి తగ్గ చట్టసభల్లో ప్రాతినిధ్యం గురించి కొంచెం వివరంగా చెప్తారా?
అధికారం డిబేట్ పిలిచినందుకు ప్రైమ్ నైన్ వారికి మరి యాంకర్ సూర్యారావు గారికి కూడా ధన్యవాదాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ముస్లింల యొక్క ప్రాతినిధ్యం అసెంబ్లీల్లో కానీ పార్లమెంట్లో కానీ నానాటికి చాలా దిగజారినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఓ పక్క వక్ఫ్ బిల్లు పాస్ అయినప్పుడు కానీ దాని ముందు కానీ దాని మీద ఎటువంటి చర్చ లేకుండా ముస్లిం ప్రజానీకం యొక్క వాళ్ళకున్నటువంటి భావావేశాన్ని కానీ వాళ్ళకున్న మనోభావాలను కానీ అర్థం చేసుకునేటువంటి పరిస్థితి మరి భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఏం కాని రాలేదు. అసలు ఈ వక్ఫ్ బిల్లు ఏమవుతుంది, దానివల్ల లాభాలేంటి, నష్టాలేంటి, అది నిజంగా ప్రజలకి ఏమైనా పనికొస్తుందా పనికిరాదా అనే విషయాలు అటు ముస్లింలకి తెలియవు, ఇటు ప్రజలకు కూడా తెలియదు. అంటే ఈ రోజున దేశంలో రాష్ట్రాల్లో పాలన ప్రజలకు సంబంధించిన అంశాల మీద ప్రజలతో నిమిత్తం లేకుండా ఎవరైతే అధికారం చలాయిస్తున్నారో, ఏ వర్గాల చేతుల్లో అయితే అధికారం ఉందో ఆ వర్గాల ప్రయోజనాల కోసమే ఈ ఆర్డర్లు ఇచ్చుకుంటున్నట్టుగా కనపడుతుంది. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి క్యాష్ సర్వే ఫిబ్రవరి 24 నాడు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అధికారులు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రికి ఇవ్వటం జరిగింది. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రకారం ముస్లింల జనాభా ఆంధ్రప్రదేశ్లో 7.81% అని తేలింది. అంటే 87% ప్రజలని, అంటే 87% ప్రజల్ని సర్వే చేశారు. సర్వే చేస్తే 7.81% ముస్లింలు ఉన్నారని చెప్పి మరి ఆంధ్రప్రదేశ్లో తేలింది. అంటే 87%కే ముస్లింల యొక్క జనాభా దాదాపుగా 45 లక్షలు, అంటే ఇంకొక 13% ఎక్స్ట్రా ఉంటారనమాట. జనాభా లెక్కలు తీసుకుంటే 45 + 13% మోర్, అంటే దాదాపుగా 50 లక్షల మంది ముస్లిం ప్రజలు ఉన్నారంటే హాఫ్ ఏ క్రోర్ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. ఈ హాఫ్ ఏ క్రోర్ ప్రజల గురించి అసెంబ్లీలో ఏమి చర్చిస్తారు? మరి మీడియాలో ఏం చర్చలు సాగుతున్నాయి? వీళ్ళ బాగోగుల గురించి మాట్లాడేవాళ్ళు ఎవరు? కనీసం ముస్లింల్లో అయినా నాయకులు ఉన్నారా? వాళ్ళు ఏమవుతున్నారు, ఏం జరుగుతుంది అనేది ఈ రోజున మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఓపెన్ కేటగిరీకి సంబంధించిన ముస్లింలు సయ్యద్లు 2,31,665 మంది ఉన్నారు. అంటే 0.54% మొత్తం జనాభాలో 0.5% కన్నా ఎక్కువ ఉన్నారు. అలానే పఠాన్లు 1,70,000 ఉన్నారు, అంటే 0.4%. ఇది కాకుండా బీసీబీలో దూదేకుల కులానికి చెందినటువంటి ముస్లింలు 4,52,445, అంటే 1.05% ఉన్నారు పాపులేషన్. ఇవి చాలా పెద్ద కులాల కన్నా ఎక్కువ పాపులేషన్. పెద్ద కులాలంటే అగ్రవర్ణాలు. అలానే షేక్లు, ఇది చాలా ఈ పెద్ద పాపులేషన్. ఇది ప్రజలందరూ గమనించాలా, ముస్లింలు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ముస్లింలు ముఖ్యంగా తమ గురించి తాము తెలుసుకోవాల్సిన అవసరం ఈ రోజున ఉంది. దానికి షేకులు చూడండి, బీసీఈ కింద 24,74,918 మంది ఉన్నారు, అంటే 5.72% ఉన్నారు. ముస్లిం షేక్లు 24 లక్షలు ఉంటే ఎమ్మెల్యేలు కేవలం 48 మంది ఉన్నారు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 48 ఎమ్మెల్యేలు. ఈ రోజున అసెంబ్లీలో ఉన్నది ముగ్గురు నలుగురే ఎమ్మెల్యేలు. కాకపోతే స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 48 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. దూదేకులు 4.5 లక్షల పైగా ఉంటే ఇంతవరకు ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు దూదేకుల కులం నుంచి. చాలా ఇంపార్టెంట్ విషయం, మరి రాజకీయ నాయకులు గ్రహించాలా, మీరు ఇంత పాపులేషన్ ఇగ్నోర్ చేస్తున్నారు, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. అలానే సయ్యద్లు 2,31,000 ఉన్నారు, వాళ్ళ నుంచి ఒక్కరు కూడా ఎమ్మెల్యే లేరు. పఠాన్లు 1,70,000 ఉన్నారు, 6 ఎమ్మెల్యేలు అయ్యారు. మరి ముస్లిం కటిక 17,000, రజక 12,000, కురేషి 11,000. మనకున్న సమాచారం మేరకు అక్కడున్న రిపోర్ట్లో ఉన్న అంశాలను మనం ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు ఇదే కంపారిజన్ మనం ముస్లిం షేక్లు 24,74,918 మంది ఉంటే 48 ఎమ్మెల్యేలు ఉంటే, వీళ్ళకన్నా తక్కువ ఉన్న రెడ్లు 20,84,416 ఎమ్మెల్యేలు ఉంటే 16 మంది ఉంటే 658 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అదే కమ్మలు 24, వీళ్ళు ముస్లిం షేకుల్లో సగానికి సగం ఉన్నటువంటి కమ్మలు 14 లక్షల మంది ఉంటే 549 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ రోజున ముస్లింల యొక్క వాళ్ళ సంఖ్యాపరంగా రావాల్సిన ఎమ్మెల్యే సీట్లన్నీ గుంజుకునేది కమ్మ రెడ్లే.
ఈ రోజున బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, ముస్లింలకి అన్యాయం జరుగుతుందంటే ఈ కమ్మారెడ్డి పాలన వల్లనే అన్యాయం జరుగుతుంది. ముస్లింలు మరింత వెనకబడి ఉండటానికి కారణం ఈ కమ్మారెడ్డి కుల పార్టీలే కారణం. ఇంకో విషయం, ఈ రోజున మనం ముస్లింల పరంగా తెలుసుకోవాల్సింది, బహుజనుల పరంగా తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే వార్షిక తలసరి ఆదాయం ఎంత ఉంది? 2012 లెక్కల ప్రకారం బీసీలు ముస్లింల ఆదాయం 20,000 మాత్రమే ఉంది తలసరి ఆదాయం. ఎస్సీల ఆదాయం 19,000 ఉంది, ఎస్టీల ఆదాయం 16,000 ఉంది. ఈ నేపథ్యంలో స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 అని చెప్తూ ప్రతి వ్యక్తికి $3,200 అంటే 2,70,000 రూపాయలు ఆదాయం ఉంటుందని చెప్పటంలో ఔచిత్యం ఏంటి చెప్పండి? ఏ రకంగా 2,70,000 ఆదాయం సమకూర్చగలరు? ఏ పద్ధతిలో సమకూర్చగలరు? రాజ్యాధికారం మీ దగ్గరే పెట్టుకుంటారు, మీరే ఎమ్మెల్యేలు, మీరే మంత్రులు, మీరే సీఎంలు. మరి కాంట్రాక్టులు కానీ కాంట్రాక్టర్స్ కానీ మీ కులాల నుంచే అవుతారు. మరి ఏదైతే ప్రభుత్వ ఖజానా నుంచి వేల కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కాంట్రాక్టులన్నీ, స్కీములన్నీ మీ వాళ్ళ చేతుల్లోకి పోయి అందులో పర్సంటేజీలు తీసుకుని మీరు వేల కోట్ల అవినీతికి పాల్పడుతూ మీరు ధనికులు మరింత ధనికులు అవుతున్నారు. మరి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లింలు పేదలు మరింత పేదలు అవుతున్నారు. మరి స్వర్ణాంధ్రప్రదేశ్ ఎలా సాధ్యం అవుతుంది? మీ డెవలప్మెంట్ మోడల్లో మీరు డెవలప్ అవుతారు కానీ వీరు ఇప్పటికీ డెవలప్ కాని పరిస్థితులే ఉన్నాయి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎమ్మెల్యేల సంఖ్య 1952లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఒక్క ముస్లిం అభ్యర్థి కూడా ఎమ్మెల్యే కాల. 55లో నలుగురు అయ్యారు. మరి 62లో ఒకరే ఒకరు ఎమ్మెల్యే అయ్యారు. 67లో ఇద్దరు అయ్యారు. 1972లో ఏడుగురు అయ్యారు. ఆ తర్వాత నుంచి 78, 83 నుంచి ఆ మిగిలిన ఎన్నికల్లో నలుగురు కానీ, ముగ్గురు కానీ, ఇద్దరు కానీ ఎమ్మెల్యేలు అవుతున్నారు. ఇట్లా ముస్లిం ఎమ్మెల్యేలు 2902 మంది ఎమ్మెల్యేలు ఆంధ్రప్రదేశ్లో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటికైతే కేవలం 54 మందే ఎమ్మెల్యేలు అయ్యారు. వాళ్ళ వివరాలు కూడా మీకు తెలియజేస్తాను. ఈ నియోజకవర్గాలు కడప, గుంటూరు, కదిరి, మరి మీకు చాలామంది తెలిసే ఉంటారు. జానీ గారు కానీ, పఠాన్, జియావుద్దీన్, సుబానీ, మస్తాన్ వలీ, నజీర్ అహ్మద్, విజయవాడ, విశాఖపట్నం, కర్నూలు, నంద్యాల, అట్లానే మదనపల్లి, భద్రాచలంలో కూడా అప్పట్లో ఎమ్మెల్యే ఒక ఆయన అయ్యారు భద్రాచలంలో. ఇది మన ఎమ్మెల్యేలు ఎవరైతే ముస్లిమ్స్ నుంచి ఎలక్ట్ అయిన వాళ్ళు మహమ్మద్ రహమతుల్లా షేక్, ఖలీల్ పాషా, అహ్మదుల్లా మహమ్మద్ సయ్యద్, అంజద్ బాషా, ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఎక్కడున్నారో కూడా మనకు తెలియదు. ఒకసారి సీట్ ఇస్తే మళ్ళీ రెండోసారి సీట్ ఇవ్వరు వీళ్ళకి, ఎందుకంటే వాళ్ళు అక్కడ పాతుకుపోతే ఈ పార్టీలకి కష్టం.
రైమన్ గారు, తెలంగాణలో సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం 12% ముస్లిం పాపులేషన్ తేలినా ప్రజెంటు తెలంగాణ క్యాబినెట్లో ముస్లింలకు సంబంధించిన ప్రాతినిధ్యం లేదు. అలాగే చట్టసభల్లో రెగ్యులర్గా పాత బస్తీలో వస్తున్న రిప్రజెంటేషన్ తప్ప నీకు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా, ఏ పార్టీ కూడా, వెలమారెడ్డి పార్టీలు ఎవరు కూడా ప్రాతినిధ్యం ఇవ్వట్లేదు. అట్లనే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఒక నంద్యాల నుంచి ఎలక్ట్ అయిన ఫారూక్ గారు క్యాబినెట్లో ఉన్నారు తప్ప అక్కడ జనాభాకు తగ్గట్టు ప్రాతినిధ్యం లేకపోవడానికి గల కారణాలను ఇప్పుడు రేమన్ గారు వారి మాటల్లోనే ఇందాం.
అధికారం చర్చ చేపట్టడం నిజంగా స్వాగతించదగ్గ పరిణామం. ఈ అధికారంలో ముస్లింల వాటా ఎంత, తెలంగాణ రాష్ట్రంలో వెల్మ అలాగే రెడ్డి కమ్యూనిటీలు కలిపి తీసుకున్నటువంటి వాటా ఎంత, అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో అక్కడ కమ్మ రెడ్డి కమ్యూనిటీలు కలిపి ఎలాగ ముస్లింలను ఓటు బ్యాంకుగా మార్చి ఎలా వీళ్ళని దోచుకుంటున్నారనేటువంటి అంశం చర్చ చేపట్టినందుకు యాంకర్ సూర్యారావు గారు, అలాగే చర్చలో పాల్గొంటున్న రిటైర్డ్ డీజీపీ పూర్ణచంద్రరావు గారికి ముందుగా నమస్తే. చాలా మంచి చర్చ అండి. డెఫినెట్గా మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కనుక మనం గతంలో చూసుకున్నట్టయితే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినప్పుడు బషీరుద్దీన్ బాబు ఖాన్ గారితో చేశారు. అంటే ఇద్దరే, ఒకరు రామారావు గారు, ఒకరు బషీరుద్దీన్ బాబు ఖాన్. ఆ తర్వాత మనం చూసినట్టయితే కె చంద్రశేఖరరావు గారు ప్రమాణం చేసినప్పుడు మహమూద్ అలీతో మాత్రమే ప్రమాణం చేశారు. ఇప్పుడు విచిత్రం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో అసలు మైనారిటీలకు మంత్రే లేరు. అంటే గతంలో అంత ఎంతో కొంత ప్రాధాన్యత ఇచ్చినట్టుగా కనపడ్డప్పటికీ ఈసారి ఇప్పుడు చూసుకుంటే మొత్తం ముస్లిం సామాజిక వర్గం ఈరోజు అంటరాని వారుగా మారిపోయినట్టుగా మనం పూర్తిగా కనపడతా ఉంది. ఇప్పుడు అలాగనే తెలంగాణలో మనం చూసుకున్నట్టయితే 119 నియోజకవర్గాల్లో కేవలం హైదరాబాదు పాత బస్తీలో నుంచి గెలిచిన 7 మంది ఎంఐఎం ఎమ్మెల్యేలు తప్పనిస్తే మిగిలిన ఒరిజినల్ తెలంగాణ నుంచి అసలు ప్రాతినిధ్యమే లేదు. గతంలో కామారెడ్డి నుంచి షబీర్ అలీ గారు గెలిచేవారు, అట్లానే మెదక్ నుంచి ఫరీదుద్దీన్ గారు గెలిచేవారు, అట్లానే షకీల్ మనకు బోధన్ నుంచి ఎమ్మెల్యేగా ఉండేవారు. అట్లా అక్కడోరు అక్కడోరు ఎమ్మెల్యేగా గెలిచి వచ్చే పరిస్థితి ఉండేది. ఈసారి రాజకీయ పార్టీలు కూడా ఆయా స్థానాల్లో వాళ్ళకు టికెట్లు ఇవ్వకపోవడం, ఇప్పుడు కామారెడ్డికి అక్కడ కేసీఆర్ గారు పోటీ చేయడం, అట్లానే రేవంత్ రెడ్డి గారు వచ్చి పోటీ చేయడం వల్ల షబీర్ అలీ గారిని నిజామాబాద్కు పంపించడం జరిగింది. ఆయన అక్కడ ఓడిపోయారు.
ఈ అంశాలు పక్కన పెడితే మొత్తం ఉమ్మడి ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపు 8% ముస్లిమ్స్ ఉన్నారు. 8% ఉన్నటువంటి ఈ ముస్లింలకు ఇస్తున్నటువంటి రాజకీయ పార్టీలు ఇస్తున్నటువంటి ప్రాతినిధ్యం ఎంత, ప్రాధాన్యత ఎంత అన్నప్పుడు కేవలం ఇక్కడ కూడా ముస్లింలను ఓటు బ్యాంక్గా మార్చుకుంటున్నారు. అట్లానే ఒక విద్వేష రాజకీయాలకు ముస్లిం సమాజాన్ని మొత్తాన్ని అంటరాని వాళ్ళుగా చూపెట్టేటువంటి ప్రయత్నం, సమాజంలో నిజానికి బీసీలు మైనారిటీలు అంటే నిజానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలుగా ఐక్యం కావాలని చెప్పి కాన్షీరామ్ గారు కానివ్వండి, లేకపోతే బహుజన్ సమాజ్ పార్టీ కానివ్వండి, మిగతా అంటే రాజకీయ పార్టీలు మా వాటా ఎంత, ఓట్లు మావి సీట్లు మీవా అనేటువంటి ఒక నినాదంతో కాన్షీరామ్ గారు దేశవ్యాప్తంగా ఒక నినాదం తీసుకొచ్చినటువంటి సందర్భంలో మనువాద పార్టీలు కూడా అసలు మనమంతా హిందువులమే, ఈ దేశంలో 80% మనమున్నాం, 20% ముస్లిమ్స్ మాత్రమే ఉన్నారు, అసలు ఈ 20%ని మనం అణిచివేయాలి, వీళ్ళు మనకు శత్రువులుగా చూపేటటువంటి ప్రయత్నం మనవాదులు ఒకవైపు చేస్తూ ఉంటే ఈ దేశంలో కులగణన జరగాలి. అట్లానే అణగారిన కులాల వాటా ఎంత, మీరు చెబుతున్నటువంటి 80లో కమ్మరి, కుమ్మరి, సాకలి, మంగలి, పద్మశాలి అట్లా అనేక ఉత్పత్తిలో భాగమైనటువంటి కులాల వాటా ఎంత, ఆ కులాల వాటాలో ఒక పెద్ద సంఖ్యగా ఉన్నటువంటి ఒక సమూహంగా ఉన్నటువంటి ముస్లింల వాటా ఎంత అనేటువంటి చర్చను చేపట్టడం నిజంగా అభినందించదగ్గ విషయం. ఇటు ఆంధ్రప్రదేశ్లో మొత్తంగా మనం చూస్తే స్వతంత్రం సిద్ధించినప్పటి నుంచి స్వతంత్ర పోరాటంలో కీలకమైనటువంటి భాగస్వామ్యం తీసుకున్నటువంటి ముస్లిం కమ్యూనిటీని క్రమంగా అణిచివేస్తూ వచ్చినారు. మొత్తం స్వతంత్రం సిద్ధించినప్పటి నుంచి 48 మంది మాత్రమే అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేలుగా అయ్యారంటే నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి అంశం. అలాగే కమ్మ రెడ్డి సామాజిక వర్గం నుంచి మొత్తం వాటానంతా కొల్లగొట్టుకోవడం అక్కడ చూసాం. ఇక్కడ మనం రెండు సామాజిక వర్గాలే అయితే వెల్మా లేకపోతే రెడ్డి అన్నట్టుగా తెలంగాణలో మనం చూస్తున్నాం. గతంలో జలగం వెంగళరావు కావచ్చు, లేకపోతే కె చంద్రశేఖరరావు గారు కావచ్చు, మిగతా వాళ్ళందరూ రెడ్డి సామాజిక వర్గమే. అక్కడ 6 నెలలు, అక్కడ 3 నెలలే మిగతా సామాజిక వర్గాలు మనకు ఉన్నట్టుగా కనపడతాయి, పెద్ద లెక్కలు కూడా రాదు. అట్లానే ఇంతకుముందు పెద్దలు పూర్ణచంద్రరావు గారు చెప్పినట్టు వక్ఫ్ బోర్డు సవరణ ఒక బిల్లును తీసుకొచ్చారు. ఈ బిల్లు ద్వారా ఏం చేయదలుచుకున్నారు? ఈ మనకు కరీంనగర్లో ఒక మనవాద పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక ఎంపీ చెప్పాడు, మనము మసీదులు తవ్వుదాం, శవాలు వెళ్తే మీవి, శివాలు వెళ్తే మావి అని. అంటే ఈ తొవ్వే కార్యక్రమం అంటే మనుషుల్ని విభజించేటువంటి కార్యక్రమాన్ని చేపడతామని చెప్పారు. ఆయనకు తెలియదు బీసీ సామాజిక వర్గంలో చాలామంది జీవ సమాధులయ్యారు. బ్రహ్మంగారు ఉన్నారు, మనకు కందిమల్లయపల్లె మఠంలో చూస్తే ఆయన జీవ సమాధి అయ్యారు. అక్కడ తవ్వితే డెఫినెట్గా శవమే వెళ్తుంది కదా. శవాలన్నీ ముస్లింలు ఇవి, శివాలన్నీ ఇవి అంటే అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. ఈ తొవ్వడాల కార్యక్రమాలు పక్కన పెట్టి చట్టబద్ధంగానే ముస్లింల ఆస్తుల్ని లాక్కోవడానికి చేసినటువంటి తెరదీసినటువంటి కుట్రనే వక్ఫ్ బిల్. వక్ఫ్ బిల్లుకు ఉన్నటువంటి చట్టబద్ధతను సవరించి, అంటే ఇప్పుడు మక్కా మసీదు ఉంటుందండి, దీనికి సంబంధించి ఆధారాలు పత్రాలు ఇప్పుడు దొరికే పరిస్థితులు లేవు. అంటే చాలా ప్రాపర్టీస్ని వర్క్ చేసినప్పుడు ఓరల్గా కూడా చేశారు, ప్రతిదానికి ఆధారాలు పత్రాలు లేవు. 1955 చట్టం ప్రకారం స్వతంత్రం సిద్ధించిన తర్వాత యథాతథ స్థితి, ఎవరి పేరు మీద ఏ ధార్మిక సంస్థలకైతే ఆ ఆస్తులు ఉన్నాయో వాటి ప్రాతిపదికనే కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున అంటే ఈ రాష్ట్రంలో బహుజనవాదాన్ని బలహీనపరచడానికి, ఈ దేశంలోనే బలహీనపరచడానికి మనువాద పార్టీలు చేస్తున్నటువంటి కుట్ర బీసీలను మైనారిటీలను ఐక్యం కాకుండా ఉంచడం. బీసీలు మైనారిటీలు కనుక ఐక్యమైతే సునాయాసంగా రాజ్యాధికారాన్ని హస్తగతం చేసుకుంటారు. తెలంగాణలో 50% దాటారు ముస్లింలు బీసీలు కలుపుకున్నప్పుడు, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా 50% దాటినటువంటి పరిస్థితి మనకు చాలా స్పష్టంగా, అంటే ఇక్కడ కేసీఆర్ చేసిన సమగ్ర సర్వే కావచ్చు, రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి సర్వే కావచ్చు, అక్కడ జగన్ చేసినటువంటి సర్వే కావచ్చు, ఎవరు చేసినటువంటి సర్వేలలో కూడా ఒకే రకమైనటువంటి అంశం తేలింది. అటు మైనారిటీలు బీసీలు కలిస్తే రాజ్యాధికారం అనేది చేతిలోకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు మనము కేంద్ర ప్రభుత్వం మాత్రం అంటే భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ సర్కారు వక్ఫ్ బిల్లు చట్టసభల్లో ప్రవేశపెట్టినప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇచ్చాడు, అట్లానే చంద్రబాబు నాయుడు కూడా మద్దతు ఇచ్చారు. వీళ్ళు ఓట్ల కోసం వచ్చినప్పుడు మాత్రం మైనారిటీల పట్ల వీళ్ళు కారుస్తున్నటువంటి మొసలి కన్నీరును మైనారిటీ సమాజం ఖచ్చితంగా గుర్తుంచుకుంటుంది. ఓటు అడగడానికి వచ్చినప్పుడు కీలేరికి వాత పెట్టేటువంటి పరిస్థితి డెఫినెట్గా రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మైనార్టీలు చూపెడతారు. ఒకవైపు బహుజనవాదాన్ని మాట్లాడుతూ, ఇంకోవైపు బీసీల పక్షపాతం అని చెప్తూ, మరోవైపు మైనార్టీల పక్షపాతం అని మాటల్లో చెప్పుకుంటూ చేతల్లోకి వచ్చే వరకు వీరు ఎట్లాంటి పరిస్థితుల్ని తీసుకొస్తున్నారు? ఈ దేశాన్ని హిందువులుగా ముస్లింలుగా విభజించేటువంటి ఒక మనువాద ఎజెండా కుట్రాలో చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి కూడా భాగస్వామ్యం తీసుకున్నారనేది మొన్న వక్ఫ్ బోర్డు చట్టాన్ని, వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు ఓటేయడం ద్వారా మనకు చాలా స్పష్టంగా కనపడింది. కాబట్టి వీళ్ళు ముసుగు ధరించినటువంటి మనువాద ఎజెండాను మోస్తున్నటువంటి వాళ్ళుగానే మనము ఆంధ్రప్రదేశ్లో కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది.
ఒకే రకమైనటువంటి ఎజెండా భారతీయ జనతా పార్టీ ఈరోజు పెట్టుకున్నది. ఈ దేశాన్ని హిందువులుగా ముస్లింలుగా విభజించాలి. మనము ట్రిపుల్ తలాక్ను చూసినాం. ట్రిపుల్ తలాక్ అనేది అసలు నిజానికి ముస్లిం సమాజంలో లేనే లేదు, దాన్ని ఒక చట్టం చేశారు. మన సుప్రీంకోర్టు అడిగింది వివిధ రాష్ట్రాల వద్ద ఉన్నటువంటి డాటా ఎంత, అసలు మిగతా కోర్టులలో ఎన్ని కేసులు పెండింగ్ ఉన్నాయంటే నిజానికి వచ్చినటువంటి రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి రిప్లై వింటే మనం అంతా ఆశ్చర్యపోతాం. ఒక్క కేసు కూడా ఎక్కడా పెండింగ్లో లేదు. ఆ షబానా బాను అనేట ఆమె ఒక్క ఆమె సుప్రీంకోర్టుకు వచ్చిన ఆమె ఆ ఒక్క కేసు మినహా దేశంలో ఎక్కడా పెండింగ్లో లేనటువంటి కేసులకు సంబంధించి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు, చట్టం తెచ్చారు. నిజానికి అది మహిళలకు రక్షణ అంటున్నారు. ఒకవేళ మహిళలకు రక్షణ అంటే దేశవ్యాప్తంగా మనమందరం నిజానికి మహిళల్ని భాగస్వామ్యం చేయాలనుకుంటున్నాం, మహిళల హక్కుల గురించి మాట్లాడుతున్నటువంటి సమాజంలో భాగమైనటువంటి వాళ్ళమే మనమంతా, దాన్ని మనం తప్పక సమర్థిస్తాం. అదే ముస్లిం మహిళ పురుషుడికి సంబంధించి విడాకులకు పోతే దాన్ని క్రిమినల్ మ్యాటర్గా, అదే హిందువులు కనుక వస్తే కనుక దాన్ని సివిల్ మ్యాటర్గా, ఒకవేళ ఈ ట్రిపుల్ తలాక్కు సంబంధించి ఎవరైనా ఉల్లంఘిస్తే 3 సంవత్సరాల శిక్ష. అదే మిగతా సమాజంలోకి వస్తే అంటే భరణం ఇవ్వకపోతే కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాన్ని ధిక్కరిస్తే సంవత్సరం శిక్ష. అంటే this is the violation of article 14. అంటే మనుషుల్లో ఒకే రకమైనటువంటి నేరానికి 2 రకాలుగా శిక్షలు వేస్తున్నారు. ఈ సమాజానికైతే 3 సంవత్సరాలు, మిగిలిన వాళ్ళకైతే శిక్షే లేదు. అది కోర్టు తీర్పును అంటే కోర్టు ఆదేశాన్ని ధిక్కరిస్తే 1 సంవత్సరం శిక్ష. ఈ దేశాన్ని హిందువులుగా ముస్లింలుగా విభజించే కుట్ర నుంచి బయటకు వచ్చి బహుజనులమంతా ఏకమై బహుజన రాజ్యాన్ని స్థాపించుకోవడం కోసం ఓట్లు మనవే, సీట్లు మనవే, హిందువులు ముస్లింలుగా విభజించేటువంటి కుట్ర నుంచి బయటకు వచ్చి మా వాటా ఎంత, మీరు చెప్తున్నటువంటి అధికారంలో అణగారిన కులాలు ఎక్కడున్నాయి, బహుజన కులాలు ఎక్కడున్నాయి, చెమటోడ్చిన కులాలు ఎక్కడున్నాయి, ఈరోజు మీరు చెప్తున్నటువంటి జీడిపిలో, ఈరోజు మీరు చెప్తున్నటువంటి పర్ క్యాపిటల్ ఇన్కంలో వాటా ఎంత, రెక్కలు ముక్కలు చేసి దేశానికి అన్నం పెట్టినటువంటి శ్రమజీవులకు సంబంధించి చట్టసభల్లో వాటా ఎంత అనేటువంటి ప్రశ్నించే ఒక మహత్తర కార్యక్రమాన్ని చేపట్టినందుకు ప్రైమ్ న్యూస్ యాజమాన్యానికి, యాంకర్కి, అలాగే చర్చలో పాల్గొన్నటువంటి పూర్ణచంద్రరావు గారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాంటి చర్చలు మరిన్ని జరగాలి, సమాజంలో మార్పు రావాలి, అంతిమంగా రాజ్యాధికారాన్ని హస్తగతం చేసుకునేంత వరకు ఇట్లాంటి చర్చలు పోరాటాలు కొనసాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
చివరిగా పూర్ణచంద్ర గారు దీని మీద కంక్లూజన్ చేయండి. ఓవరాల్గా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముస్లిం పాపులేషన్కి తగ్గట్టు ప్రాతినిధ్యం రావాలంటే మనం చేయాల్సిన కార్యక్రమాలు ఏంటి, దానికి బహుజన కాన్సెప్ట్లో మీ బహుజన సమాజ్ పార్టీ చేస్తున్నటువంటి యాక్టివిటీని కొంత వివరించండి.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఒక్కటి మాత్రం రాజకీయ నాయకులు అర్థం చేసుకోవాలి, రాజకీయ పార్టీలు అర్థం చేసుకోవాలి, బహుజనులు కూడా అర్థం చేసుకోవాలి. ఎన్నాళ్ళలో దోపిడీ సాగదు. ఏనాటికైనా సరే మరి ప్రజలు, బహుజనులు లాంటి ముస్లింలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ కమ్మారెడ్డి వర్గాల యొక్క రాజకీయ ఆధిపత్యాన్ని అంతం చేయటానికి ఆ రోజుంది. మరి నాయకులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. వివిధ కులాలకు సమమైనటువంటి జనాభా దామాష పద్ధతిలో ప్రాతినిధ్యం ఇవ్వాలి. ఆ డైరెక్షన్లోనే, ఆ దిశలోనే బహుజన్ సమాజ్ పార్టీ పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి చేసిన సర్వే ఆధారంగా 52% బీసీలు ఉన్నారని తేలింది. కాబట్టి ఈ బీసీల్లో షేక్లు ఉన్నారు, దూదేకుల కమ్యూనిటీ నుంచి ఉన్నారు, ముస్లింలు ఉన్నారు. అధిక శాతం ముస్లింలు బీసీలుగా ఉన్నారు. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏంటంటే బహుజన్ సమాజ్ పార్టీ తరఫున 52% రిజర్వేషన్ డిమాండ్ చేస్తున్నాం. విద్యా ఉద్యోగాల్లో, స్థానిక సంస్థల్లో, చట్టసభల్లో ఇవ్వాలి. ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాల్లో, స్థానిక సంస్థల్లో ఇచ్చింది. ఎప్పుడైతే చట్టసభల్లో ఈ రోజున నలుగురు ఎమ్మెల్యేలు కాదు, ఏపీ అసెంబ్లీలో ముస్లింల నుంచి ఉండాల్సింది నలుగురు కాదు, 13-14 మంది ఎమ్మెల్యేలు ఉంటేనే కానీ ముస్లింల యొక్క సమస్యలకి, ముస్లిం ప్రజల యొక్క బాధలకి మరి సరైనటువంటి ప్రాతినిధ్యం దొరకదు, పరిష్కారాలు దొరకవు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ఆ దృష్టితో బీసీలందరికీ 52% రిజర్వేషన్లు వచ్చే విధంగా ఉద్యమాన్ని చేపడుతున్నాం. ఏప్రిల్ 11 నాడు జ్యోతిబా పూలే జయంతి నాడు అన్ని జిల్లా కేంద్రాల్లో బహుజన్ సమాజ్ పార్టీ ధర్నాలు చేపట్టింది. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ప్రజల్ని మొబిలైజ్ చేస్తాం. దీన్ని దృష్టిలో పెట్టుకునే రాజకీయ పార్టీలన్నీ స్పందించాలని చెప్పి కోరుతున్నాం.